రిపెంట్ కాన్ఫరెన్స్ చేద్దామని ఎన్నో నెలల నుండి ప్రయత్నిస్తున్నాం. ఎంత ట్రై చేసినా, ఎంత ట్రై చేసినా, every door was closing on our face. Every door was closing. ఏంటి ఇంత పోరాటం? ఏం ప్రభు ఇంత పోరాటం? ఆఖరికి ఇంకా రిపెంట్ కాన్ఫరెన్స్ ఫైనల్గా వచ్చింది, బుక్ అయింది అనుకున్నప్పుడు లాస్ట్ మినిట్లో కట్ చేయడం, లాస్ట్ మినిట్లో లేదంటాం. ఏంటి అంత అయిన తర్వాత లా పేమెంట్ చేసిన తర్వాత కూడా కుదరదు అంటాం. దాని తర్వాత అన్ని పోరాటాల తర్వాత ఫైనల్గా గాడ్ మేడ్ అ వే అని ఇంకా రిపెంట్ కాన్ఫరెన్స్కి అన్ని సెట్టింగ్స్ సెటప్ చేస్తున్నప్పుడు పెద్ద అనౌన్స్మెంట్ వచ్చింది. ఏంటి అనౌన్స్మెంట్? పెద్ద తుఫాన్ వస్తుంది, భయంకరమైన తుఫాన్ వస్తుంది, భయంకరంగా మునిగిపోతుంది హైదరాబాద్ అంతా అని. ఎక్కడ చూసినా న్యూస్ అలర్ట్ కదా, weather report. But we have already set it up and you know about the testimony about the tents and everything. మూడు రోజులు వర్షం రాలేదండి. మూడు రోజులు. Can you all say hallelujah? మూడు రోజులు వర్షం రాలేదు. కానీ the biggest irony అంటామా, God has a sense of humour. But the third day, right after the meeting, meeting అయిపోయింది, బోరున వర్షం. ఎంత పెద్ద వర్షం ఆ రోజు! ఎంతమంది, how many of you can testify? You remember? We need to remember all the things that God has done for us, else we might forget. సృష్టికర్త అయిన దేవుడిని మనం ఆరాధిస్తున్నామండి. సర్వశక్తి కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. రిపెంట్ కాన్ఫరెన్స్ అయింది, ఎంతో జయకరంగా జరిగించాడంటే మరలా ఇంకో బాణం అపవాది. మనుషులు అస్ అసూయ, ద్వేషము, విషపు మాటలు, విషపు చూపులు. అబ్బా, ఎంత విసుకొచ్చేదో అసలు. ఎంత we literally put our lives on the line to conduct that meeting. సేవకులు అయితే he put everything. And ఒక జ్ఞాపకం చేసుకోండి, ఒక మీటింగ్ అంటే ఎవరో ఆర్భాటం కోసం కాదండి. అసలు ఆర్భాటమే అసలు take it off. Just because we dress nice doesn't mean that we everything is nice. This is just deception. Don't believe this. We're in sackcloth. గోనె పట్టలో ఉంటాం. గోనె పట్ట అంటే లిటరల్గా గోనె పట్టను, కన్నీళ్ళు, వేదన, అపవాది పోరాటాలు, శోధనలు, ఎన్ని బాణాలు, అవన్నీ కనపడవు. బయట కనపడేదే నిజం అనుకుంటారు. నో, ఎన్ని పోరాటాలు, ఒకటి కాదు, రెండు కాదు. ఇదంతా మేము సింపతి కోసమో, మేము ఎంత గొప్పవారమో, మేము ఎంత బాధలు అనిపించో చెప్పట్లేదండి. మీ విశ్వాసం బలపరచబడాలని.